ఎక్కడ ఉన్నాడు ఏమో ఐగరా ఆ పై జానడు కూడా పూర్తి చేస్తే మా స్నం సెట్ అప్పి నోటికొచ్చినట్టు కూయపోక సరే రక్త పూట తగ్గడానికి రా ఏం పోటునండి మా పేదోళ్ళు ఇంత తినడానికి ఎన్నో అవస్థలు పడతారు మీ పెద్దోళ్ళు ఏమో తిన్న తరగడానికి ఇన్ని పాటలు పడతారు ఏంటా మెక్కుడు డైరీ ఫారం కొట్టులాగా నా కంటి మెక్కబోకరా ఆకలిగా ఉంది ఆకలి చెప్పడం కదా చెప్పు అనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మారో ఒక ఆయన ఉన్నాడు ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి ఇది ఏదో నా కథలాగా ఉంది అట్రా సెంటర్ లో చేంజ్లు ఉంటాయండి మధ్యలో బ్రేక్ లేకండి మీరు ఆయన పేరు అలెగ్జాండర్ అండి దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న ఏమనే నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు పైచికి పెట్టి పాతి పెట్టమని ఆడటండి ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి అవును రే ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు ఎందుకంటే దాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలుపాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన మీ బుద్ధి జ్ఞానోదం అయిపోయిందిరాగలేను నా చేతులు బయట తినన్నా మా ఆస్తులో సగం నీకు రాసిచ్చేస్తా థ్యాంక్స్ అండి మీ ఒంట ఎన్ని రోజులున్నా మీ మనసు మాత్రం ఎన్నండి ఎందుకంటే నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తులో సగం ఇస్తానో కుక్కలాగా చెప్పు దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటారు అనుకున్నావా చూస్తా ఉండరా ఈ గోతులో ఉండే